Sudden గా కొన్ని విజువల్స్ చూస్తే మీకు వర్షం వచ్చినప్పుడు హైదరాబాద్ లో ఎలాంటి పరిస్థితి ఉంటుందో అలాగే కనబడుతుంది. కానీ ఇది విజయవాడ. టోటల్ గా ఈ సింగ్నగర్ ఏరియా మొత్తం కూడా budameru కట్ట తెగిపోవడంతో ఆ నీళ్లు వచ్చి మునిగిపోయిన దృశ్యాలు మీరు చూడండి. అపార్ట్మెంట్ లో ఉన్న వాసులు ఈ బయట ప్రపంచంలోకి రావడానికి, అంటే విజయవాడ సిటీలోకి రావడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. నిన్నటి నుంచి ఇక్కడ ఇదే సిచ్యువేషన్. కొంచెం క్లోజ్ గా చూపించే ప్రయత్నం చేస్తానండి. ఇది ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు. మొత్తం కార్లన్నీ కూడా ఈ నీటిలోనే మునిగిపోయాయి. ఈ అపార్ట్మెంట్ అన్నమాట. టోటల్ గా ఇప్పుడు విజయవాడలో ఎక్కువ మంది సెటిల్ అవుతున్న ఏరియా, అంటే కాస్త తక్కువ రేట్లో అద్దెలు దొరు అద్దెలకి ఇళ్ళు దొరుకుతాయి, ఫ్లాట్స్ దొరుకుతాయి కాబట్టి ఇటువైపు కొనుక్కుంటే ఇక్కడ ఎక్కువ మంది సెటిల్ అవుతున్నారు. కానీ ఇక్కడ పరిస్థితి వర్షం వస్తే ఎలా ఉంటుందో చూడండి. ఆ నీళ్లలోనే వాళ్ళు బతకాల్సిన పరిస్థితి. ఆ కార్లు ఇంకెందుకు పనికిరావు అవి. ఆ స్కూటర్ని పాపం కష్టపడి బయటికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ భయం కలిగించే విషయం ఏంటంటే, కింద చూడండి, అది మీకు పెద్ద కాలువలా కనపడుతుంది కదా, యాక్చువల్గా అది రోడ్డు, అది ఆ రైల్వే ట్రాక్ ఉంది కదా, ఆ రైల్వే ట్రాక్ కింద నుంచి నిర్మించిన రోడ్డు, చాలా లేటెస్ట్ కట్టారు. ఇది పరిస్థితి చూడండి, దాని శిలాఫలకం మీరు చూడొచ్చు. ఆ రోడ్డు మొత్తం కూడా మీకు సడన్ గా చూస్తే కాలువని గుర్తు చేస్తుంది. రైళ్లు కూడా చాలా క్యాన్సిల్ అయ్యాయి, తిరుగుతున్న రైళ్లు కొద్దిగానే కానీ అవి కూడా చాలా స్లోగా వెళుతున్నాయి. ఎదర విజయవాడ స్టేషన్ ఉంటుంది, మీకు కనుచూపు మేరలో ఎటు చూసినా నీరే కనపడుతుంది. ఇదంతా రోడ్డు, జనావాసాలు ఉన్న ప్రాంతం. ఇది బుడమేరుకు సంబంధించినటువంటి సింగనగర్ వంతెన అంటారు. ఇటు నుంచి మీకు అలా నున్న వెళ్ళిపోయి ఇప్పుడు కొత్తగా కడుతున్న హైవే ఉంది కదా, అంటే విజయవాడ సిటీ టచ్ కాకుండా ఆ బైపాస్ కడుతున్నారు. డైరెక్ట్ గా మీకు గన్నవరం వెళ్ళిపోతుంది ఆ విజయవాడ అవుట్స్కట్స్ నుంచి. దాన్ని ఇది జాయిన్ చేస్తుంది అనమాట. చాలా ఎక్కువగా ఇక్కడ జనావాసాలు ఉంటాయి, డెవలప్ అవుతున్న లేటెస్ట్ గా ప్రాంతం ఇది. అలాంటి ఏరియాలో మీరు ఇలాంటి సిచ్యువేషన్ చూస్తే మీకు ఏమనిపిస్తుందో చెప్పండి. మనం సాధారణంగా వర్షాలు కురిసే అన్నప్పుడల్లా కూడా హైదరాబాద్లో ఆ టోలీ చౌక్ కావచ్చు, లేకపోతే మణికొండలో కొన్ని ఏరియాలు కావచ్చు, అవి చూపిస్తూ ఉంటారు టీవీలు. కానీ విజయవాడలో ఎలాంటి పరిస్థితి ఉంటుందని మీరు ఊహించి ఉండరు. కానీ విజయవాడ కూడా పూర్తిగా మునిగిపోతున్న పరిస్థితి. ఇంకొక రోజు వర్షం ఎలాగే కంటిన్యూ అయితే జరగబోయే నష్టాన్ని కనీసం ఊహించను కూడా ఊహించలేము, అంత భయంకరంగా ఉంది పరిస్థితి. ఈ budameru కట్ట తెగిపోవడంతో ఈ పరిస్థితి వచ్చింది. అసలు బుడమేరుకు సంబంధించిన ఇష్యూ ఏంటంటే, విజయవాడకి కృష్ణానది ఎంత ఇంపార్టెంటో ఈ కృష్ణా అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలకు కూడా కొల్లేరు సరస్సు అంత ఇంపార్టెంట్. కానీ ఇక్కడ ఏరియాల నుంచి వర్షాలకు వచ్చే వరదలు, budameru, తమ్మిలేరు లాంటి వాగులు ఉంటాయి. ఆ వాగుల ద్వారా నది అని పిలుస్తారు కానీ ఒక పెద్ద సైజు వాగు అవి. ఆ వాటర్ అంతా కూడా కొల్లేరుకి సప్లై అవుతుంటుంది. కానీ ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్ పేరుతో ఆక్రమించేసి ఆ వాగుని చంపేసిన ఎఫెక్ట్ ఇదిగో ఇప్పుడు పడుతుంది. రెండు వేల తొమ్మిదిలో ఇలాంటి వరదలు చూసాము. మళ్ళీ ఇన్నాళ్ళకి విజయవాడలో ఇంత భయంకరమైనటువంటి వరద కనబడుతున్న పరిస్థితి. ఈవెన్ అధికారులు కూడా సహాయం చేయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నా వర్షం సహకరించట్లేదు సరిగ్గా. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ వర్షం వెంటనే వచ్చేస్తుంది. దాంతో ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు. బయటకి రావడం అంటే జనజీవన దాంతో లైన్, లైన్ కట్ అయిపోయిన పరిస్థితి. చాలా కష్టపడుతూ బయటికి రావాల్సి వస్తుంది. చూడండి, విజయవాడ పరిస్థితి ఇంత భయంకరంగా ఉంది. పరిస్థితి మాత్రం చాలా భయానకంగా ఉంది. వర్షం తగ్గేంత వరకు మాత్రం, ఈ పరిస్థితి చక్కపడేంత వరకు ఎవరు బయటికి రావద్దు. మొత్తం ఈ సింగనగర్ ఏరియా కాదు, టోటల్ గా ఇతర ప్రాంతాల్లో కూడా విజయవాడ అవుట్స్కట్స్ అన్ని కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. వన్ టౌన్ అయితే ఇంకా భయంకరంగా ఉంది. అది బాగా జనసమ్మర్దం ఉండే ఏరియా. ఆ వచ్చిన వాటర్ వెళ్ళడానికి దారి లేకపోవడంతో ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడుతున్నాయి. ప్రస్తుతం ఈ డ్రైనేజీ వ్యవస్థను మళ్ళీ ఒకసారి రివ్యూ చేసి ఆక్రమణ తొలగించాల్సిన అవసరం అయితే చాలా ఎక్కువగా కనబడుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.